ఈరోజు మనం ఒక సరస్సు ఒక రహస్యం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, ఎన్నో పుష్కరిణిలు ఉన్నాయి. కానీ కొన్ని సరస్సులు మాత్రం నీటితో కాదు, నమ్మకంతో నిండిపోయి ఉంటాయి. అలాంటి ఒక పవిత్ర సరస్సే విష్ణు కంచిలోని అనంత సరస్సు. ఈ సరస్సు కేవలం ఆలయ భాగం కాదు, ఇది ఒక దైవ రహస్యానికి నిలయము. తమిళనాడు కాంచీపురంలో విష్ణు కంచి ప్రాంతంలో వెలిసిన వరదరాజస్వామి ఆలయం నూట ఎనిమిది దివ్య దేశాలలో నలభై మూడవ దివ్య దేశంగా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. ఎందుకంటే ఆళ్వార్లు మంగళశాసనం చేసిన క్షేత్రం, అందుకే దీనికి దివ్యదేశంగా గౌరవం వచ్చింది. బ్రహ్మదేవుడు చేసిన యజ్ఞంలో శ్రీ మహావిష్ణువు వరదరాజస్వామిగా ప్రత్యక్షమయ్యాడని స్థల పురాణం చెబుతోంది. ఈ మహాక్షేత్రంలో ప్రతి భాగానికి ఒక అర్థం ఉంది. అలాగే ఈ అనంత సరస్సుకు కూడా ఒక అర్థం ఉంది. ఈ పవిత్ర సరస్సు పేరు అనంత సరస్సు. అనంత అంటే ఆది లేని, అంతం లేని శాశ్వతమైన తత్వం. వరదరాజస్వామి కూడా అనంత స్వరూపుడైన నారాయణుడే. అందుకే ఈ సరస్సుకు అనంత అనే పేరు భక్తులు ఇచ్చారు. దీనినే భక్తులు ఆనంద పుష్కరిణి అని కూడా పిలుస్తారు. ఈ అనంత సరస్సు మధ్యలో నీరాజ మండపం ఉంది. ఇక్కడ స్వామికి జలంతో చేసే పూజలు సాంప్రదాయంగా నిర్వహించబడతాయి. ఈ అనంత సరస్సులో దాగి ఉన్న అసలు రహస్యం, ఈ అనంత సరస్సు లోతుల్లో సాధారణంగా భక్తులకు కనిపించని ఒక అత్యంత పవిత్రమైన దైవ సాన్నిధ్యం ఉంది. అదే అతివరద రాజస్వామి. ఈ విగ్రహం అతివృక్షం చెక్కతో తయారయ్యింది. అందుకే ఆయనకు ఆ పేరు వచ్చింది. ఇది సాధారణంగా దర్శనానికి ఉండే విగ్రహం కాదు, ఇది ఒక మహారహస్యం. ఆలయ పరంపర ప్రకారంతో అతివరదరాజు విగ్రహాన్ని వెండి బాక్సులో ఉంచి అనంత సరస్సులో ఉంచుతారు. స్థల కథనం ప్రకారంగా ఒక కాలంలో ఈ సరస్సుకు నీరు తగ్గినప్పుడు అర్చకులకు ఇక్కడ స్వామి ఉన్నాడన్న విషయం తెలిసిందని చెబుతారు. అది చరిత్ర రుజువు కాదు, ఆలయ పరంపర విశ్వాసం. ప్రతిరోజు మనం చూసే వరదరాజస్వామి ఒకరు, కానీ అతివరదుడి దర్శనం జీవితంలో ఒక్కసారి లేదా రెండుసార్లు కలిగే అదృష్టం. ఎందుకంటే నలభై సంవత్సరములకు ఒక్కసారి మాత్రమే ఆయనను అనంత సరస్సు నుంచి బయటికి తీస్తారు.
అప్పుడు స్వామిని వసంత మండపంలో ఉంచి భక్తులకు దర్శనం ఇస్తారు. నలభై ఎనిమిది రోజుల పాటు పూజల అనంతరం మళ్ళీ అనంత సరస్సులో ఉంచుతారు. ఇది ఉత్సవం కాదు, ఒక మహా అనుష్ఠానం. ఈ దర్శనం కోటి యజ్ఞాల ఫలితంతో సమానమని భక్తుల విశ్వాసం. మిగిలిన కాలమంతా అనంత సరస్సులోనే దైవ విశ్రాంతిగా కొనసాగుతుందని ఆలయ పరంపర. ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో స్వామివారి దర్శనం జరిగింది. తదుపరి దర్శనం రెండు వేల యాభై తొమ్మిదిలో జరుగుతుంది. ఖచ్చితమైన నెల, రోజు ఆ సంవత్సరం దగ్గర పడినప్పుడు వరదరాజస్వామి ఆలయ ధర్మకర్తలు ప్రకటిస్తారు. కొంతమంది యుద్ధాలతో భయంతో స్వామిని దాచారు అని అంటారు. చరిత్రలో అలా జరిగిన సందర్భాలు ఉన్నా అతివరదరాజస్వామి విషయంలో ఇది ఒక నిత్య ఆలయ పరంపర. చోళుల కాలానికంటే ముందే ఈ సంప్రదాయం ఉన్నట్లు చరిత్ర చెబుతుంది. అందుకే ఇది భయంతో చేసిన పని కాదు, భక్తితో కొనసాగుతున్న ఆచారం కావచ్చు. అనంత సరస్సు కేవలం నీటి సరస్సు కాదు, అది దైవ విశ్రాంతికి నిలయం, అనంత తత్వానికి ప్రతీక, భక్తుల నమ్మకానికి సాక్ష్యం. జయ వరదరాజస్వామి. ఆయన కృప మన అందరిపై ఎల్లప్పుడూ ఉండాలి. ఈ అంశం మీకు నచ్చేదుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్గా పెట్టండి. Thank you.